ఆలోచనను స్థిరపరచువాడు. కాబట్టి మన ఆలోచనలన్నీ కూడా ప్రభు మాటల వైపు మనం త్రిప్పుకుంటే మనము ఒక ఖచ్చితమైన ఆత్మతో కూడిన ఆరాధన మనము చేసుకోగలుగుతాము. తద్వారా దేవాది దేవుడు ఆయన మహిమ పొందుకుంటాడు. కనుక మనము ఆయనను మహిమపరచడానికి వచ్చాము తప్ప మన గొప్పతనాలు చూపించుకోవడానికి కాదు. కాబట్టి మనము లోకాన్ని కూడా మెప్పించడానికి కాదు, లోకాన్ని తృప్తిపరచడానికి కాదు. లోకాన్ని కలుగ చేసిన, లోకంలో ఉన్న వాటిని కలుగ చేసిన ఆ పరలోకపు తండ్రి అయిన దేవాది దేవునిని మనము ఘనపరచుటకు, స్తుతించుటకు, ఆరాధించుటకు మనము కలిసి ఆయన సన్నిధికి వచ్చాం. కాబట్టి ఉద్దేశము ఒక్కటే, కలిసి ఆరాధించాలి, కలిసి దేవునిని మహిమపరచాలి, దేవుని సన్నిధిని మనం అనుభవించాలి, దేవునిని మనము తృప్తిపరిచే విధంగా, సంతోషపెట్టే విధంగా మన అందరి హృదయాలు ఉండాలి. అప్పుడే మనము చేసిన ఆరాధనకు దేవుడు ఖచ్చితంగా మహిమ పొందుకోగలుగుతాడు. ఆ మహిమను మనము ఇవ్వగలగాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, చూడండి, చదవబడిన ఈ కీర్తన భాగమందు మనము చూసుకుందాం. దేవుని మాటలు ఒకటో మాటలో ఉంటుంది, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కృప ఆయనది, కృప ఆయనది. కృప అంటే ఆయనే, ఆయన స్వభావం, ఆయన మనస్సు. యోగ్యత లేని వారమైన మనకు ఆయనలో ఉన్న ఆ కృప అనే గుణాన్ని మనకు ఇవ్వడం వలన మనము క్షమించబడ్డాం, విడిపించబడ్డాం. అంతేకాదు దేవుని బిడ్డలారా, మరలా మనము ఆ ప్రభును కలుసుకోవడానికి మనమందరము కూడా మరి ఆ దేవాది దేవుని ద్వారా మనల్ని అందరూ కూడా దేవుడు తగిన విధంగా సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మాట ఏమని సెలవిస్తుందంటే, ఆయన దయాళుడంట. ఆయన ఎవరు? దయాళుడు. అంటే దయ చూపించుటలో ఆయనకు మించిన వారు లేరు, ఆయనకు సాటి అయిన వారు లేరు. అంత గొప్ప దయ ఆయనలో ఉంది. ధన్యతల కొరకు మనకు తెలుసు కదా, ధన్యతల కొరకు మనకు తెలుసు. ఆ ధన్యతలన్నీ మనము ఎక్కడుంటుంది? మత్తయి సువార్తలో 5 అధ్యాయములో అవన్నీ కూడా మనము చదువుకుంటూ ఉంటాం. కనుక ఆయన దయ గొప్పది, ఆయన దయ గొప్పది. ఆ గొప్ప దయ ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే కొంతకాలం ఉండి కొంతకాలం మరుగైపోయేది కాదు, నిరంతరము ఉంటుంది ఆయన కృప. ఆమేన్, హల్లెలూయా. చూసారా, ఒక్కసారి ఆయన దయను గనక నువ్వు రుచి చూస్తే, ఆయన దయలో నిలిచి ఉండి నీవు ఉంటే ఆయన కృప ఎంత గొప్పదో, ఎంత గొప్పదో ఆ కృప నువ్వు అనుభవిస్తావు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఎన్ని రకాలుగా తప్పిపోతున్నా, ఎన్ని రకాలుగా దేవునికి విరోధంగా నిలబడుతున్నా, ఎన్ని రకాలుగా దూషణ మాటలు పలుకుతున్నా, ఎన్ని రకాలుగా ప్రభుని విసర్జించేటట్టు తోలనాడినా, దేవుని బిడ్డలారా, ప్రభువు వారి కొరకు, వారి మార్పు కొరకు ఎప్పుడు కూడా ఆయన ఎదురు చూస్తూనే ఉన్నాడు. అలాగే మన విషయంలో కూడా ఎన్నోసార్లు తొలగిపోయిన పరిస్థితులు మన జీవితంలో ఉన్నా, ఎన్నోసార్లు దేవుడు నాకేం చేశాడు, నేను ఎందుకు ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఎందుకు నేను ప్రార్థన చేయాలి, ఎందుకు నేను వాక్యం చదవాలి, నా జీవితంలో ఇంతవరకు ఎటువంటి మేలు జరగలేదు, ఎటువంటి ఉపకారములు జరగలేదు, కాబట్టి నేను ఎందుకు ప్రార్థించాలి, ఎందుకు సంఘానికి వెళ్ళాలి, ఎందుకు నేను ఆరాధించాలి అని అనేక సార్లు మనమందరము కూడా తిరుగుబాటు చేసినటువంటి వారముగానే ఉన్నాం. ఇశ్రాయేలీయులు కూడా అదే విధంగా అంతకంటే భయంకరంగా వాళ్ళు తిరుగుబాటు చేశారు. మనము ఆయన దయ ద్వారా కృప పొందినట్టుగానే ఆయన దయ ద్వారా ఇశ్రాయేలీయులు కూడా కృప పొందుకున్నారు, కృపను పొందుకున్నారు. కానీ ఆ కృపను నిలుపుకోలేకపోయారు, ఆ కృపను నిలుపుకోలేకపోయారు, తృణీకరించారు. కృపలో ఉన్న గొప్పతనం ఏంటో వాళ్ళు గుర్తుపట్టలేదు. కాబట్టి వారు నశించిపోయారు, వారందరూ కనుమరుగైపోయారు. నీవు నేను ఆ పరిస్థితికి వెళ్ళిపోకూడదని, కనుమరుగైపోతున్న క్రైస్తవులుగా ఉండకూడదని, కృపకు దూరమైపోతే, కృప లేని జీవితము దుర్భరమైన జీవితం, కృపలేని జీవితం దుర్భరమైన జీవితం.
అందుకనే సౌలు రాజు కూడా కృపను కోల్పోయాడు, దేవుని ఆత్మను కోల్పోయాడు, దేవుని సన్నిధిని కోల్పోయాడు. దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞకు లోబడకుండా, దేవుని మాటకు లోబడకుండా, దేవుని చిత్తమును నెరవేర్చవలసిన సేవకుడైన విశ్వాసి అయిన ఎవరైనా సరే లోబడి జీవించకపోతే, లోబడి ఆయనను మహిమపరచకపోతే దేవుని బిడ్డలారా, వారు కృపలో నుండి తొలగిపోయినట్టుగా మనము కూడా తొలగిపోవలసిన ప్రమాదం ఉంటుంది. మనము కూడా తొలగిపోవలసిన ప్రమాదం ఉంటుంది. కృప లేకపోతే మనము ఎన్ని సంవత్సరములు బ్రతికినా వ్యర్థమైన జీవితమే. నీవు కృపతో కూడిన బ్రతికిన బ్రతుకు చాలా చాలా గొప్పది. ఆ కృపను ఎలాగ సద్వినియోగం చేసుకోవాలో, ఆ కృపకు ఎలాగ లోబడాలో, ఆ కృపను బట్టి ఎలా జీవించాలో మనము తెలుసుకోకపోతే దేవుని బిడ్డలారా, ఆ కృప ఒకరోజు ఈ భూమిని విడిచి వెళ్ళిపోయే దినం రాబోతుంది. ఈ భూమి మీద ఉన్న కృప విడిచి వెళ్ళిపోయే సమయం రాబోతుంది. వెళ్ళిపోతే మిగిలిన వారి పరిస్థితి ఏంటి? మిగిలిన వారి పరిస్థితి, మిగిలిన వారి వల్ల నువ్వు కూడా ఉంటే ఏంటి పరిస్థితి? కనుక దేవుని బిడ్డలారా, కృపలేని భక్తి, కృపలేని విశ్వాసం, కృపలేని ఆరాధన, కృపలేని ప్రార్థనలు, కృపలేని జీవితం అన్ని వ్యర్థమే. కృప ఉండి తీరాలి. ప్రతి ఒక్కరి ఎడల ఆయన కృపనిచ్చాడు, ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. మనమందరం కూడా అయోగ్యులమే. ఒకప్పుడు ఏ యోగ్యత లేనటువంటి వారు మనమందరము కూడా. దేవుని బిడ్డలారా, అటువంటి స్థితిలో ఉన్న మనలను క్షమించి కనికరించి ఆయన కృపనివ్వగా తిరిగి మనం బ్రతికాం. ఆయన కృపనివ్వగా తిరిగి మనము ఆయన సన్నిధిని అనుభవించగలుగుతున్నాం. ఆయన కృపనివ్వగా ఆయన రాజ్యమునకు వారసులము అవ్వడానికి అవకాశం కలిగింది మనకు. కాబట్టి కృపను కోల్పోతే చాలా ప్రమాదకరం. ఆ కృపను తృణీకరించిన ఇశ్రాయేలు వలె ఉండాలనుకుంటున్నావా? లేక కృప నాకు దేవుడిచ్చాడు కనుక ఈ కృప నేను కాపాడుకోవాలి, ఈ కృప నేను విడిచిపెడితే ఈ కృపకు నేను దూరం అయిపోతే, ఈ కృపను నేను తృణీకరిస్తే ఇక నాకు ఇంకేముంటుంది ప్రభు సన్నిధి అనుభవించడానికి? ఏ విధంగా నేను అనుభవించగలుగుతాను అనే ప్రశ్న, ఆలోచన మనము చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ వాక్యం అంటుంది ఏమనంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలిచి ఉంటుంది. నిరంతరము నిలిచి ఉండే కృపనిచ్చాడు. తాత్కాలికమైనది కాదు, కనుమరుగైపోయేది కాదు, ఈరోజు ఉండి రేపు కనబడనిది కాదు ఆ కృప. నిత్యము నిత్యము మనతో, మనలో, మన మధ్యలో ఉండే కృప. అంత గొప్ప కృప ఇశ్రాయేలులకు కూడా దేవుడు ఇచ్చాడు. వారి మధ్యలో కృప ఉంచాడు. కానీ ఆ కృపను వారు గుర్తుపట్టలేదు, కృపకు లోబడలేదు, కృపను అనుభవించలేదు. కాబట్టి వారు కృపను తృణీకరించారు. ఈ రోజున ఎంతమంది ఆ కృపను తృణీకరించేవారుగా ఉన్నారు? ఎంతమంది ఆ కృపకు దూరమైపోయిన వారు ఉన్నారు? క్రమము లేని జీవితం, భయభక్తులు లేని జీవితం, వాక్యమునకు లోబడలేనటువంటి జీవితం, సంఘ క్రమమునకు లోబడలేనటువంటి జీవితం, దేవుని యొక్క సన్నిధి అంటే ఏమాత్రము కూడా భయము లేని జీవితం. ఈ రోజుల్లో క్రైస్తవులు ఆ విధంగా చల్లాచెదురైపోయి నచ్చినట్టయితే వెళ్ళడం, నచ్చకపోతే మానేయడం, దేవుని ఈ విధముగా ప్రవర్తిస్తూ ఉంటే దేవుని కృపను నువ్వు దూరం చేసుకున్నట్టు కాదా? దేవుని బిడ్డలారా, మనము ఆలోచన చేయాలి. మా పితరులైన ఇశ్రాయేలు ఈ పొరపాటు చేసి వారి జీవితాలు తమ చేతుల ద్వారా నాశనం చేసుకున్నారు. నేను బ్రతకటానికి యోగ్యత లేనటువంటి దానను వాడను, ఏ మాత్రము కూడా పరిశుద్ధుని అనిపించుకోవడానికి నాలో క్వాలిటీస్ లేవు, నీతిమంతురాలను అనిపించుకోవడానికి నాలో యోగ్యతలు లేవు. అటువంటి స్థితిలో బ్రతుకుతున్న ఉన్నటువంటి నా జీవితాన్ని మరణాంధకారములో, చీకటి మయములో, బంధకాల్లో, చెరల్లో బ్రతుకుతున్నటువంటి నా జీవితాన్ని దేవుడు తన కృప ద్వారా నా మీద కనికరము చూపి తన రక్తమంతా నా కొరకు కార్చి, తన ప్రాణము నా కొరకే పెట్టి కృపను తీసుకుని ఇచ్చాడు. నాకు కృపను కుమ్మరించాడు. అంత గొప్ప త్యాగముతో కూడిన కృప నాకు ఇస్తే ఈరోజు నేనేం చేస్తున్నాను ఆ కృపని?
నేనేం చేస్తున్నాను? మనకు నచ్చినట్టు వాడుకోవడం కాదు, ప్రభుకు నచ్చినట్టు మనం ఉండాలి, ప్రభుకు నచ్చినట్టు మనం బ్రతకాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన కృప నిరంతరం ఉంటుంది అంటున్నాడు. నిరంతరం ఉండే కృప ఇచ్చాడు దేవుడు మనకు. అంటే నిరంతరం మనల్ని ఏలే ప్రభు మనకున్నాడని అర్థం. నిరంతరము మనలను పోషించువాడు, బ్రతికించువాడు, బలపరచువాడు, స్వస్థపరచువాడు అయినటువంటి ఆ దేవాది దేవుడు, ఆ కృపామయుడు మనకు నిత్యము నిరంతరము ఉండే దేవుడుగా ఉన్నాడు మనకి. కాబట్టి మనం ఆయనకి ఏం చేయాలి? స్తుతి చెల్లించాలి. కృతజ్ఞత స్తుతి వేరు, కృతజ్ఞత స్తుతి వేరు. కృతజ్ఞత స్తుతులు మనము చెల్లించాలి దేవుని బిడ్డలారా. ఆమేన్, హల్లెలూయా. మీరందరూ ఒక్కసారి మీరు గుండెల మీద చేయి వేసుకొని మీరు ఆలోచన చేయండి, ప్రశ్న వేసుకోండి. దేవుడు ఇంతవరకు ఏ కార్యములు చేయలేదా? ఏ కార్యములు చేయలేదు మన జీవితంలో? విడుదల చేయలేదా? స్వస్థతలు ఇవ్వలేదా? ఆరోగ్యం ఇవ్వలేదా? బలం ఇవ్వలేదా? పని చేసుకోవడానికి శక్తిని ఇవ్వలేదా? మన ప్రయాణాలలో తోడుగుండి క్షేమమునివ్వట్లేదా? ప్రభువా నాకు ఫలానిది కావాలి అని అడుగుతూ ఉన్నప్పుడు ప్రభు నిన్ను కనికరించి జాలిపడి నువ్వు అడిగిని ఇవ్వట్లేదా? ఇవన్నీ నీవు పొందుకుంటూ అనుభవిస్తున్నావు. మరి కృతజ్ఞత ఏది? ప్రభువా, గత వారం అంతా కూడా నన్ను కాపాడవయ్యా, ఈ వారం అంతా కాపాడవయ్యా, ఇదిగో నీ సన్నిధిలో ఈ రీతిగా నేను నిలుచున్నానంటే నాలో గొప్పతనం ఏం లేదు, నాలో మంచితనం ఏం లేదు, ఎవరికి మించిన బలం నాలో లేదు, ఎవరికి మించిన తెలివితేట జ్ఞానం నాకు లేదు, కేవలము నీ వలనే, కేవలము నీ ద్వారానే ప్రభువా. యేసయ్యా, యేసయ్యా, నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించకుండా నేను ఎలాగుండగలను? ఇది పట్టుదలంటే, ఇది సమర్పణ అంటే. నా ప్రభు నా ఎడల చేసినటువంటి ఈ కార్యాలను బట్టి నా ప్రభు సన్నిధికి వెళ్ళకుండా నేను ఎలా ఉండగలను? ఎలా ఉండబుద్ధి అవుతుంది ఇంటి దగ్గర? ఎలా పడుకోబుద్ధి అవుతుంది? గంటలు గంటలు సమయం అయిపోతున్నా.
ఎలాగ ప్రభుని విడిచి మీరు ఉండగలుగుతున్నారు, బ్రతకగలుగుతున్నారు? దావీదు అంటే, అయ్యా నీ సన్నిధి లేకపోతే నేను బ్రతకలేను, చూడకపోతే బ్రతకలేను, ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూస్తున్నాను. కావలి వాడు ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూసినట్లుగా నీ సన్నిధి నేను ఎప్పుడు చూడాలి, నీ సన్నిధిలో నేను ఎప్పుడు రావాలి, నీ సన్నిధిలో నేను ప్రభువా నిన్నెప్పుడు కలుసుకోవాలయ్యా అని పట్టుదల లేదా మీకు? ఆసక్తి లేదా? దేవుని బిడ్డలారా, ఆసక్తి లేని భక్తి వ్యర్థం, భయభక్తులు లేనటువంటి భక్తి వ్యర్థం. దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాల్సిందే. దేవునికి మనం లోబడి జీవించాల్సిందే. దేవుని కృపను ఏ ఒక్కరు కూడా దూరం చేసుకోకూడదు. ఆయన కృప మామూలు కృప కాదు, అల్లాటప్ప కృప కాదు. ఆ కృప నిరంతరం ఉండే కృప. ఆమేన్, హల్లెలూయా. ఆ కృప యొక్క గొప్పతనం, ఆ కృప యొక్క మహిమ, ఆ కృప యొక్క బలము, ఆ కృప యొక్క నడిపింపు మీరు గనక ఎరిగి ఉంటే ప్రతి విషయములో, ప్రతి ఆశీర్వాదములో, ప్రతి మేలులో చిన్నది జరిగిన, ఏది జరిగినా ప్రభువా నీకు స్తోత్రమయ్యా, ప్రభువా నీకు స్తోత్రమయ్యా అని అనకుండా ఉండలేరు. కొంతమంది ఏదో గొప్ప కార్యం జరిగితేనే దేవుడు చేసినట్టు. మనం బ్రతికి ఉండడం గొప్ప కార్యం కాదండి? మనం సజీవంగా ఉండడం గొప్ప కార్యం కాదా? అనేకులు చిన్న వయస్సులోనే ప్రాణాలు కోల్పోతున్నారు. చిన్న వయసులో పెరాలసిస్, చిన్న వయసులో గుండెపోటులు, చిన్న వయసులోనే భయంకరమైన పరిస్థితులు గురైపోతున్నారు. నడవలేని పరిస్థితులు, మాట్లాడలేని పరిస్థితులు రకరకాలుగా అయిపోతూ ఉన్నాయి. పరిస్థితులు చూస్తుంటే ఈ రోజున దేవుడు మనకెంత ఆరోగ్యం, క్షేమం ఇచ్చాడంటే సన్నిధికి వెళ్ళగలిగే సమయాన్ని, వెళ్ళగలిగే శక్తిని, వెళ్ళగలిగే మనస్సును దేవుడు ఇస్తున్నాడంటే దాన్ని కూడా బలంగా చంపుకొని ఎవరో నెడితే ముందు పడిపోతున్నట్టుగా దేవుని సన్నిధిలోకి వచ్చి పడుతున్నారు. అటువంటిది కాదు భయభక్తులు కలిగిన భక్తి.
బలాత్కారంతో రావటం కాదు, వెళ్ళలా వద్దా అనుకుని ఊగులాడి ఊగులాడి రావడం కాదు. ఒక సమర్పణతో రావాలి. ఒక సమర్పణ దేవుని సన్నిధికి రావాలి, భయభక్తులతో రావాలి. నా ప్రభుకి నేను కృతజ్ఞత చెల్లించాలి ఈరోజు. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు మందిరం చూద్దామా, ఎప్పుడు సంఘంలోకి వెళదామా, ఎప్పుడు దేవుని సన్నిధిలో కలుద్దామా అని తహతహలాడుతూ ఆరాటముతో రావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. 8వ వచనములో 9వ వచనములో అంటున్నాడు, మనుష్యులను నమ్ముట కంటే ఎవరిని ఆశ్రయించటం మేలండి? యెహోవాను ఆశ్రయించటం మేలు. ఆయనను ఆశ్రయిస్తేనే నీకు మేలు, అంతే. ఆయన ఆశ్రయం లేకపోతే నీకు మేలు లేదు. ఆయన ఆశ్రయము గనక నువ్వు కోరుకోకపోతే నీకు మేలు లేదు. మేలు అంటే ఏదో తినడం, పండుకోవడం, సంపాదించడం, ఇది మాత్రమే కాదు. మేలు యొక్క గొప్పతనం వివరించాలంటే అది పెద్ద సబ్జెక్ట్. కింద ఇంకొక వచనం ఏమంటుంది? రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రెండు వచనాల్లో యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులు రాజులు కాదు మనకు కావాల్సింది. మనుషులను పుట్టించిన ఆ రాజాది రాజు, మనుషులను పుట్టించిన ఆ రాజాది రాజు, రాజులను సైతము ఏలుబడు చేయటానికి, పరిపాలన చేయటానికి గెలిపించగలిగే శక్తిమంతుడైన ఆ దేవాది దేవుని మనము ఆశ్రయించాలి. ఆ దేవాది దేవుని మనం ఆశ్రయించాలి. ఆయనను ఆశ్రయిస్తేనే నీకు జీవితం, ఆయన కృప విడుదలవుతుంది. ఆయనను ఆశ్రయించని వారికి కృప దూరంగానే ఉంటుంది. హల్లెలూయా. అందుకనే ఒక భక్తుడు చక్కగా పాట రాశాడు. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము, నీ కృప లేను యేసయ్యా.
నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను హించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. ఆమేన్, హల్లెలూయా. ఆయన కృప లేకపోతే నేను ఉండలేనన్నట్టుండాలా. ప్రభువా నీ కృప లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నీ కృప నాకు దూరం చేయొద్దయ్యా, దూరం చేసుకునే పరిస్థితుల్లోకి నేను వెళ్ళిపోవద్దయ్యా, నీ కృప నాకు కావాలి అని ఆ కృప ఇచ్చినందుకు ఇచ్చిన దేవాది దేవునికి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరం లేచి నిలబడినట్లయితే, ప్రభు ఇచ్చిన కృపను బట్టి, ప్రభు ఇచ్చిన కృపను బట్టి, ప్రభు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మనము